హరి ఓం. ఓం నమో నారాయణాయ. స్వాత్మస్వరూపులైనటువంటి యోగులు, యోగ సాధకులందరికీ, యోగాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. పతంజలి మహర్షి గారి యోగ సూత్రాల గురించి సత్యనిష్ట గురు చర్చించుకుంటూ ఉన్నారు శిష్యులతో. నలభై ఆరవ సూత్రం తాయేవ సబీజ సమాధి అని అన్నారు. అంటే నలభై ఆరవ సూత్రం అనుసరించి ఇది వరకు చెప్పుకున్నటువంటి అసంప్రజ్ఞాత సమాధి కాని దానికంటే వేరైనటువంటిది సంప్రజ్ఞాత సమాధి. సంప్రజ్ఞాత సమాధిలో సూక్ష్మదేహం, భౌతిక పంచభూతాలు, సూక్ష్మదేహము, సూక్ష్మదేహము స్థూల దేశంతో పాటు ఈ దేహములలో అన్నింటి అన్నింటినీ కలిపి బీజాక్షరాలుగా మనం ఎంచుకొని ధ్యానం చేస్తాం. అంటే మనం విపులీకరించి చెప్పుకోవాలంటే ఆకాశము, భూమి, నీరు, వాయువు, తేజస్సు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క ధారణ చేశారు. అదేవిధంగా మనం మనకు అనేక మంది దైవ స్వరూపులు ఉన్నారు, వాళ్ళ వారి మీద కూడా ధారణ చేశాం. తర్వాత పుణ్యపురుషులు వారి మీద కూడా ధారణ చేశాం. మనకిష్టమైన దేవతలు వారి మీద కూడా ధారణ చేశాం. ఇలా ఈ ధారణ అనేది ఇవన్నీ కూడా సంప్రజ్ఞాత సమాధి కిందకి వస్తాయి అని అంటారు పతంజలి మహర్షి గారు. ఈ సంప్రజ్ఞాత సమాధి అనేది సబీజ సమాధి. అంటే బీజం అంటే ఏమి? ఏదో దాన్ని ఆధారం చేసుకొని పైకి ఎదిగేటటువంటిది. అంటే విత్తనం వేస్తే మొక్క ఎదుగుతుంది. అలాగే మనలో జ్ఞానం పైకి రావాలి, వెలుపలికి రావాలి అంటే మనలో అజ్ఞానాన్ని పారదోలాలి. మనలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలితే అప్పుడు మనలో జ్ఞానం మేల్కొంటుంది. ఈ జ్ఞానం మేల్కొల్పడానికి ఈ అనేక రకాలైనటువంటి అష్టాంగ యోగంలో చెప్పబడినటువంటి ధారణ, ధ్యాన స్థితి వచ్చాం. ఇప్పుడు ఇవన్నీ కూడా సభ సబీజ సమాధులు అని పతంజలి మహర్షి గారు చెప్తున్నారు. కనుక ఈ సబీజ సమాధుల కంటే ఇంకొకటి ఉన్నతమైనది, అతి ఉన్నతమైనది, అది సాక్షాత్తు ఆ పరమాత్మతోనే మనం లయమైపోయేటటువంటి. అంటే ఇవేవి మనకు ప్రాథమికంగా మనకు భక్తికి ఆలయాలు అవసరం. ఈ ఆలయాల తర్వాత ఏం చేస్తాము? ఉపన్యాసాలు, సద్గురువుల బోధనలు, ఈ యొక్క తత్వ విచారణలు అనేకం వింటూ ఉంటాం. అంతా దానివల్ల కొత్త జ్ఞానం వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా జ్ఞానం వస్తున్నప్పుడు ఈ పతంజలి మహర్షి గారి యోగ శాస్త్రానుసారం కూడా మనకు అష్టాంగ యోగ ఆచరణ, అష్టాంగ యోగ ఆచరణలో తర్వాత ధ్యాన స్థితి. ధ్యాన స్థితికి రావాలంటే మనకు అన్ని యమనియమాల కాడి నుంచి మనం చూసాం కదా, అటువంటి గుణాలు లేనిదే ధ్యానం రాదు, జ్ఞానం కూడా రాదు. ధ్యానము రాదు, జ్ఞానం కూడా రాదు. జ్ఞానం వస్తేనే ధ్యానంలో కూర్చుంటాం. ధ్యానం ధ్యానంలో కూర్చున్నప్పుడే పరమ పరమపద జ్ఞానం వస్తుంది, పరమపద సోపాన జ్ఞానం. ఆ జ్ఞానం ఇంకా మనల్ని పరమాత్మతో లీనమయ్యే పరిస్థితి తీసుకెళ్తుంది. అంతకంటే మహోన్నతమైనది ఏమీ లేదు. కనుక మనం అందరం కూడా ఇటువంటి సబీజ సమాధులు మనం దాటుకొని, అంటే అటువంటి ఉన్నత స్థితి చేరుకొని తర్వాత నిర్బీజ సమాధి అంటే ఎటువంటి ఈ ధ్యానంలో ఎటువంటి ఆధారం మనకు ఉండదు. ఇప్పుడు ఒక గోడ ఎక్కాలంటే నిచ్చెన వేసుకొని ఎక్కాలి. మామూలుగా ఎక్కితే ఏం చేస్తాం, పడిపోతాం, ఎక్కలేం కదా నేరుగా ఉన్న గోడ. అదే మన మేడ పైకి పోవాలంటే మిద్దె మెట్లు ఎక్కాలి, అంతేగాని పైకి ఎగబరాకలేం కదా. అదేవిధంగా జ్ఞానం అందుకోవాలి అంటే ఈ విధమైనటువంటి ఈ అష్టాంగ యోగం అనే నిచ్చెన మనం ఉపయోగించుకోవాలి. ఆ నిచ్చెన ఒక్కొక్క మెట్టు మెట్టు ఎక్కుతూ పోతే తర్వాత జ్ఞానం అనేది తెలుస్తుంది. ఆ జ్ఞానంలో కూడా ఇప్పుడు రెండు విధాల జ్ఞానాలు చెప్తున్నారు పతంజలి మహర్షి. అదేమిటంటే ధ్యానాలు. ఇలాంటి ధ్యానాలు మనం సాధన చేస్తే మనం జ్ఞానం తెలుసుకోవచ్చు అని సత్యనిష్ఠుడు శిష్యులకు బోధించి కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చిస్తామని చెప్పి కాసేపు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి.